ఇక్కడ నేను నిర్వహించేటటువంటి ఈ పూజని మీరు గమనించాలి, గమనించాల్సిందే. ఎందుకు అనంటే పోచమ్మ తల్లి మాత అమ్మ దివ్యమంగళ స్వరూపములో ప్రత్యంగిరాదేవిని ఆవిర్భావం చేసేటటువంటి సమయానికి సంబంధించినటువంటి నామాలతో చేసేటటువంటి పూజా విధానము. ఈ తల్లి పోచమ్మ తల్లి. ఈ తల్లిలో నేను హారతీయబోయేటటువంటి సమయంలో ప్రత్యంగిరీదేవి మాత దివ్యమంగళ ముఖ సౌందర్య రూపం సింహస్వరూపిణిగా కనిపించాలి. ఎప్పుడైతే నేను ఈ పూజా కార్యక్రమం ప్రారంభించానో అమ్మ అక్కడ రూపాన్ని మారుస్తూనే ఉంది. మీరు బాగా ఇప్పుడే ఈ వీడియోలోనే గ్రహించగలిగితే తల్లి నాలుగు కోరదంతాలని తెరిచి ఉన్నటువంటి ముఖము కనిపిస్తూ ఉంటుంది. అటువంటి దివ్యమంగళమైనటువంటి దేవత ఆరాధన, పిలిస్తే పలికే దేవత, కాపాడడానికి కదిలొచ్చే దేవత ప్రత్యంగిరీదేవి మాత. హారతులు ఇచ్చేటప్పుడు చూడండి.